నంద్యాల జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో అధికారులు Swachh Andhra దివస్ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. అనంతరం పలు కేసుల్లో పట్టుబడిన లిక్కర్ను అధికారులు ధ్వంసం చేశారు.
As per instructions of the D P O, District Prohibition and Excise Officer అయినటువంటి ఎస్ రవికుమారి గారి ఆదేశాల మేరకు రవికుమార్ గారి ఆదేశాల మేరకు వి రాముడు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నేను మరియు నంద్యాల ఎస్హెచ్ఓ కృష్ణమూర్తి గారు వాళ్ళ సిబ్బంది మరియు లక్ష్మణ్ దాస్ డిటిఎఫ్సి మా సిబ్బంది మరియు మినిస్టర్ స్టాఫ్ అందరము ఈరోజు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ చిత్తశుద్ధితో మేము స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా నిర్వర్తించామనే నేను అనుకుంటున్నాను. ఆ కార్యక్రమే కాకుండా తదుపరి నంద్యాలకు సంబంధించినటువంటి పాత కేసులో పాత కేసుల్లో ఉన్నటువంటి ఐడి కేసెస్ తొమ్మిది సారాయి కేసుల్లో నూట యాభై నాలుగు లీటర్స్ల ఐడిని ధ్వంసం చేయడం జరిగింది ఇక్కడే. అదేవిధంగా డిపిఎల్ ముప్పై కేసులు, అంటే డ్యూటీ పేడ్కు సంబంధించిన లిక్కర్ కేసెస్ ముప్పై కేసుల్ని సుమారు నూట ఇరవై రెండు పాయింట్ తొంభై ఐదు లీటర్ల లిక్కర్ని ధ్వంసం చేయడం జరిగింది. పంచనామా కండక్ట్.